నమస్తే అందరికీ. ఈరోజు క్లాస్లో 9వ తరగతిలోని 11వ పాఠమైనటువంటి వాయసం అనే పాఠంలోని భాషాంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ పాఠం ఆధారంగా కింది పదాలకు పర్యాయ పదాలు రాయండి. పర్యాయ పదాలు అంటే ఒక పదానికి అదే అర్థం వచ్చే పదాలనే పర్యాయ పదాలు అంటారు. కాకి పర్యాయ పదాలు వచ్చేసి ద్వాంక్షము, వాయసం, నెక్స్ట్ మౌకలి, కరటము. నెక్స్ట్ గృహం పర్యాయ పదాలు వచ్చేసి ఇల్లు, గీము, భవనము, నిలయం, నెక్స్ట్ ఆవాసం. నెక్స్ట్ సంతోషం పర్యాయ పదాలు వచ్చేసి ఆనందం, మోదం, సంబరం. ముళ్ళు పర్యాయ పదాలు వచ్చేసి కంటకం, ములికి, నెక్స్ట్ సూది. ఇంకోసారి చెప్తాను. కాకి పర్యాయ పదాలు వచ్చేసి ద్వాంక్షము, వాయసం, మౌకలి, కరటము. గృహం ఇల్లు, గీము, భవనము, నిలయము, ఆవాసం. సంతోషం ఆనందం, మోదం, సంబరం. ఇది సంబరం. ముళ్ళు కంటకం, ములికి, సూది. నెక్స్ట్ కింది ఉత్పత్తులకు సరైన పదాలు పాఠం ఆధారంగా రాయండి. వ్యుత్పత్తులు అంటే ఏంటిదంటే పదం ఎక్కడి నుండి పుట్టిందో అదే వ్యుత్పత్తులు. బలిగా ఇవ్వబడిన ఆహారంతో పోషింపబడేది బలి పుష్పము. ఏంటి? బలి పుష్పము. ఇక్కడ బలి పుష్పము అంటే అర్థం కాకి. మాంసాన్ని కాంక్షించేది, మాంసాన్ని కాంక్షించేది ఏది? ద్వాంక్షము. ద్వాంక్షము అన్నా కూడా కాకి అనే అర్థం వస్తుంది. నెక్స్ట్ కింది వాక్యాల్లో ప్రకృతి వికృతి పదాలు వేరువేరుగా ఉన్నాయి, వాటిని గుర్తించి రాయండి.
చూద్దాం ఇక్కడ. సిరిగలవారు దాన్ని సద్వినియోగం చేయడం తెలుసుకుంటే అదే సంతసం. విజయం సాధించిన ఆనందం ఆ పక్కి మొగంలో కనిపించింది. పక్షి కూడా గీము నిర్మించడంలో నైపుణ్యం కనబరుస్తుంది. శ్రీ విలసిల్లిన గృహంలో అందరి ముఖాల్లో సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక్కడ సిరి అనేది వికృతి పదం, శ్రీ అనేది ప్రకృతి పదం. శ్రీ అనేది ప్రకృతి పదం, సిరి అనేది వికృతి పదం. సంతసం అనేది వికృతి పదం, సంతోషం అనేది ప్రకృతి పదం. సంతోషం, సంతసం. నెక్స్ట్ పక్కి అనేది వికృతి పదం, పక్షి అనేది ప్రకృతి పదం. పక్షి, పక్కి. నెక్స్ట్ గృహం, గృహం, గీము. గృహం, గీము. ముఖం, మొగం. శ్రీ అనేది ప్రకృతి పదం, సిరి అనేది వికృతి పదం. సంతోషం, సంతసం, పక్షి, పక్కి, గృహం, గీము, ముఖం, మొగం. నెక్స్ట్ కింద ఇచ్చిన జాతీయాలు సామెతలను గుర్తించి వాటిని వినియోగించే సందర్భాన్ని రాయండి. కాకి బలగం. బాగా ఎక్కువ మంది బంధుజనం ఉన్నారనే సందర్భంలో పరిహాసం చేస్తూ దీన్ని వినియోగిస్తారు. ఏంటి కాకి బలగం? ఇంకోసారి చెప్తాను. బాగా ఎక్కువ మంది బంధుజనం ఉన్నారనే సందర్భంలో పరిహాసం చేస్తూ దీన్ని ఉపయోగిస్తారు. కాకి పిల్ల కాకికి ముద్దు. ప్రతి వారికి తమ పిల్లలు ముద్దుగా కనిపిస్తారనే సందర్భంలో ఈ పదాన్ని ఉపయోగిస్తారు. ఏంటి? కాకి పిల్ల కాకికి ముద్దు. ప్రతి వారికి తమ పిల్లలు ముద్దుగా కనిపిస్తారనే సందర్భంలో దీన్ని వినియోగిస్తారు. కాకి గోల. ఎక్కువగా వాగుతున్నప్పుడు, పెద్దగా మాట్లాడుతున్నప్పుడు దీన్ని వినియోగిస్తారు. ఏంటి కాకి గోల అంటే? ఇంకోసారి చెప్తాను. ఎక్కువగా వాగుతున్నప్పుడు, పెద్దగా మాట్లాడుతున్నప్పుడు ఈ పదాన్ని వినియోగిస్తారు. లొట్టి మీద కాకి లొల్లి. కళ్ళుకుండ మీద వాలిన కాకి బాగా అరుస్తుంది. అలా తిండి పదార్థాల పక్కన చేరి ఆ పదార్థం లభించినప్పుడు దానికోసం చేసే అల్లరి అనే సందర్భంలో దీన్ని వినియోగిస్తారు. ఇంకోసారి చెప్తాను. లొట్టి మీద కాకి లొల్లి. కళ్ళుకుండ మీద వాలిన కాకి బాగా అరుస్తుంది. అలా తిండి పదార్థాల పక్కన చేరి ఆ పదార్థం లభించనప్పుడు దానికోసం చేసే అల్లరి అనే సందర్భంలో వినియోగిస్తారు. మసిపూసి మారేడుకాయ చేయడం. ఏంటి? మసిపూసి మారేడుకాయ చేయడం. మోసం చేసే ఒక వస్తువును మరొక వస్తువుగా నమ్మించడం అనే సందర్భంలో దీన్ని వినియోగిస్తాము. ఇంకోసారి చెప్తాను. మోసం చేసే ఒక వస్తువును మరొక వస్తువుగా నమ్మించడం అనే సందర్భంలో దీన్ని వినియోగిస్తాము. నెక్స్ట్ వ్యాకరణఅంశాలు. కింది సందులకు సంబంధించిన పదాలు ఈ పాఠంలో గుర్తించి వాటిని విడదీసి సూత్రాలు రాయండి. సవర్ణ దీర్ఘ సంధి. దీనికి ఉదాహరణ చేసి విషాగ్ని. విషాగ్ని విడదీస్తే విష ప్లస్ అగ్ని, విషాగ్ని. ఇది ఎలా ఏర్పడింది? షు ప్లస్ అ ష. ఇందులో ఆ అని వచ్చింది కదా, ఆకి ఆ అనేది పరంబైతే దీర్ఘం అనేది వస్తుంది. విషాగ్ని. ఇదే సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏంటిదంటే ఆయి ఊరులకు అవే అచ్చులు పరంబైన వాటి దీర్ఘం ఏకాదేశం బగును. ఏంటి? ఇంకోసారి చెప్తాను. సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏంటిదంటే ఆయి ఊరులకు అవే అచ్చులు పరంబైన వాటి దీర్ఘం ఏకాదేశం బగును. నెక్స్ట్ ఉకార సంధి. ఉకార సంధికి సూత్రం వచ్చేసి, సారీ ముందైతే ఉదాహరణ చెప్తాను. ఉకార సంధి దినములెన్ని. ఏంటి? దినము లెన్ని విడదీస్తే దినములు ప్లస్ ఎన్ని, దినములెన్ని, ఉకార సంధి. ఈ ఉకార సంధినే ఉత్వ సంధి అని కూడా అంటారు. ఉకార సంధికి సూత్రం ఏంటిదంటే ఉత్తునకు అచ్చుపరంబైన సంధి నిత్యము. ఏంటి? ఉకార సంధికి సూత్రం వచ్చేసి ఉత్తునకు అచ్చుపరంబైన సంధి నిత్యము. ఇక్కడ ఎట్లా ఏర్పడింది? లు. లు అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా. ఉత్తునకు అచ్చు అనేది పరంబైతే పూర్వపదంలోని ఉకారం తొలగిపోయి లూకు ఏ అనేది చేరడం వలన లే అనేది ఏర్పడుతుంది. గో దినము లెన్ని. ఇది ఉకార సంధి. నెక్స్ట్ కింది పదాలు విడదీసి సందులను గుర్తించి సూత్రాలు రాయండి. దినములెన్ని విడదీస్తే దినములు ప్లస్ ఎన్ని, దినములెన్ని. ఇది ఉకార సంధి. ఇంతకుముందే చెప్పాను కదా ఇక్కడ. నెక్స్ట్ తొడగొట్టి విడదీస్తే తొడన్ ప్లస్ కొట్టి, తొడగొట్టి, సరళాదేశ సంధి.
ఏంటి? తొడన్ ప్లస్ కొట్టి, తొడగొట్టి, సరళాదేశ సంధి. సరళాదేశ సంధికి సూత్రం ఏంటిదంటే ధృత ప్రకృతికముల మీది పరిశ్రములకు సరళములగు. ఏంటి? ధృత ప్రకృతికముల మీది పరిశ్రములకు సరళములగు. ధృత ప్రకృతికములు అంటే ఏంటిదంటే నకారం చివరన గల పదాలను ధృత ప్రకృతికములు అంటారు. ఏంటి? నకారం చివరన గల పదాలను ధృత ప్రకృతికములు అంటారు. ఈ ధృత ప్రకృతికము మీది పరిశ్రములు ఏంటి? కచట తపలు అనేటివి పరిశ్రమలే కదా. ధృత ప్రకృతికము మీది పరిశ్రములకు సరళములగు. పరిశ్రమలు వచ్చేసి ఏంటి? కచట తపలు కదా. ఈ ధృత ప్రకృతికములకు కచట తపలు పరంబైనప్పుడు ఏంటి? సరళాలు అనేటివి వస్తాయి. అంటే గసడ దవలు అనేటివి వస్తాయి. అంటే కచట తపలకి బదులు గజడ దబలు, గసడ దవలు అనేటివి వస్తాయి. ఇక్కడ చూద్దాం. తొడన్ ప్లస్ కొట్టి, తొడగొట్టి అంటే కాకి బదులు గా అనేది వచ్చింది. ఇక్కడ ధృతం అనేది అరసున్నాగా వచ్చింది. అంటే ధృతం అంటే నకారం కదా, నకర్పులు కదా, నకారం. ఇక్కడ నాకి బదులు అరసున్నా వచ్చింది. ఇంకో ఒక్కొక్కసారి సున్నా వస్తుంది, ఒక్కొక్కసారి మార్పు అనేది ఉండదు. ఈ సరళదేశ సంధి పైన కూడా నేను వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. లొల్లి అనుచు, లొల్లి ప్లస్ అనుచు, లొల్లి యనుచు, ఇది ఎడాగమ సంధి. లొల్లి ప్లస్ అనుచు, లొల్లి యనుచు, ఎడాగమ సంధి. ఎడాగమ సంధికి సూత్రం ఏంటిదంటే సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైన స్వరమునకు ఎడాగమం బగు. ఆగమం అంటే వచ్చి చేరడం, అంటే ఉన్న పదాలు ఉన్నట్టుగానే ఉండి ఏం కూడా తొలగించకుండా యా అనేది ఆగమంగా వచ్చి చేరుతుంది. ఇదే ఎడాగమ సంధి. ఈ సంధులన్నిటిపైన కూడా వీడియో చేశాను, మీరు ఒకసారి చూడండి. సారీ, ఇక్కడ కచట తపలు పరిశ్రమలు అన్నాం కదా, గజడ దబలు సరళములు అన్నాం కదా, నేను గసడ దబలు అన్నాను, సారీ. కచట తపలకి బదులు గజడ దబలు అనేటివి వస్తాయి. ఏంటి? కచట తపలు అనేటివి పరిశ్రమలు, గజడ దబలు అనేటివి సరళములు. కచట తపలకి బదులు ఇక్కడ గజడ దబలు అనేటివి వస్తాయి. ఈ సరళదేశ సంధి పైన కూడా వీడియో చేశాను, చూడండి ఒకసారి. నెక్స్ట్, కింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి అవి ఏ సమాసాలో గుర్తించండి. ఎంగిలి మెతుకులు, ఎంగిలి అయిన మెతుకులు, ఎంగిలి అయిన మెతుకులు. ఇది వచ్చేసి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఏంటిది? ఎంగిలి మెతుకులు. విగ్రహవాక్యంగా రాస్తే ఎంగిలి అయిన మెతుకులు. ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. మెతుకులు అనేటివి ఎటువంటివి? ఎంగిలైన మెతుకులు. ఇక్కడ ఎంగిలి అయిన అనేది ఏంటి? విశేషణం. విశేషణం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. కాకి బలగం, కాకి యొక్క బలగం. ఏంటి కాకి బలగం అంటే కాకి యొక్క బలగం. షష్ఠీ తత్పురుష సమాసం. షష్ఠీ తత్పురుష. ఇక్కడ కిన్ కున్ యొక్క లోన్ లోపల అనే విభక్తి ప్రత్యయం ఉంది కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసం. విషాగ్ని అంటే విషము అనేడి అగ్ని. ఇది రూపక సమాసం. ఏంటి? విషాగ్ని, విషము అనేడి అగ్ని, రూపక సమాసం. రూపక సమాసం అంటే ఉపమాన ఉపమేయాలకు అభేదం చెప్పడం, అంటే భేదమున్నను భేదం లేనట్లు చెప్పడం. ఇంకోసారి చెప్తాను. ఎంగిలి మెతుకులు, ఎంగిలి అయిన మెతుకులు, విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. విశేషణం అనేది ఇక్కడ ఎంగిలి అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి, విశేషణం అనేది పూర్వపదంలో ఉంది కాబట్టి ఇది విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. కాకి బలగం, కాకి యొక్క బలగం, ఇది షష్ఠీ తత్పురుష సమాసం. కిన్ కున్ యొక్క లోన్ లోపల అనేటివి షష్ఠీ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసం. విషాగ్ని, విషము అనేడి అగ్ని, ఇది రూపక సమాసం. అనేడి అని వచ్చింది అనుకున్నది రూపక సమాసము. నెక్స్ట్ వన్ యమకాలంకారము. యమకాలంకారం వచ్చేసి ఇది శబ్దాలంకారము. కింది పద్యపాదాల్లో ఒకే రకంగా ఉన్న మాటలు పదాలు గుర్తించి రాయండి. లేమా ధనుజుల గెలువగా లేమా నీవేళ కడగి లేచిత్తి విటురా. ఏంటి? లేమా ధనుజుల గెలవగ లేమా నీవేళ కడగి లేచితి విటురా. ఇక్కడ లేమా అనే పదం వచ్చింది, ఇక్కడ లేమా అనే పదం వచ్చింది. ఏంటి? లేమా లేమా. ఏంటి ఇక్కడ లేమా అంటే అర్థము స్త్రీ. ఇక్కడ లేమా అంటే మేము ఇక్కడ లేమా అని అర్థం. ఏంటి? లేమా ధనుజుల గెలవగ లేమా. ధనుజులు అంటే రాక్షసులు అని అర్థం. లేమా అంటే ఇక్కడ స్త్రీ, ధనుజులు అంటే రాక్షసులని గెలవడానికి ఇక్కడ లేమా అని అర్థం. ఇక్కడ లేమా అంటే వేరే అర్థం వచ్చింది, ఇక్కడ లేమా అంటే వేరే అర్థం అనేది వచ్చింది. యమక అలంకారం అంటే ఏంటిదంటే ఒకే రకమైన పదం మళ్ళీ మళ్ళీ అర్ధభేదంతో వ్యవధానంతో ఉపయోగిస్తే దాన్ని యమక అలంకారం అంటారు. ఏంటి?
ఒకే రకమైన పదం అనేది మళ్ళీ మళ్ళీ అంటే రెండుసార్లు వచ్చింది, మళ్ళీ మళ్ళీ అర్ధభేదంతో. ఇక్కడ లేమా అంటే అర్థం వేరే ఉంది, ఇక్కడ లేమా అంటే అర్థం అనేది వేరే ఉంది. అర్ధభేదంతో, వ్యవధానం అంటే మధ్యలో గ్యాప్ అనేది రావడం, వ్యవధానంతో ఉపయోగిస్తే అదే యమక అలంకారము. నెక్స్ట్ పారజూచిన పారసేను పారజూచు. ఇక్కడ పారజూచి, ఇక్కడ పారజూచి అనే రెండు పదాలు ఉన్నాయి. ఏంటి? పారజూచి, పారజూచు, జూచి. ఇక్కడ పారజూచి అంటే అర్థము బాగా నిదానంగా చూడడం అని, ఇక్కడ పారజూచి అంటే పారిపోవడానికి చూడడం అని అర్థం. అంటే ఇక్కడ వేరే వేరే అర్థాలు ఉన్నాయి. అంటే రెండు పదాలు ఒకే రకమైనటువంటి పదాలు రెండుసార్లు ఉపయోగించబడింది, అర్ధభేదంతో ఉపయోగించబడింది, అలాగే వ్యవధానంతో ఉపయోగించబడింది. వ్యవధానం అంటే మధ్యలో విరామం, గ్యాప్ అనేది ఇవ్వడం. ఇదే యమక అలంకారం. ఇక్కడ ఉంది చూద్దాం. పై ఉదాహరణలో మీరు రాసిన సమాధానాల ద్వారా మీరు ఒక విషయాన్ని గుర్తించి ఉంటారు. ఒకే శబ్దంతో కూడిన పదాలు రెండుసార్లు వచ్చాయి కదా. ఇక్కడ లేమా వచ్చింది, ఇక్కడ లేమా వచ్చింది, ఇక్కడ పారజూచిన వచ్చింది, ఇక్కడ పారజూచు అనేది వచ్చింది. ఇటువంటి పదాలు ఒకే శబ్దంతో ఉన్న అర్థంలో తేడా ఉంటుంది. ఒక పదం వచ్చిన తర్వాత మరలా అదే పదం రావడం గమనించారు కదా. పై ఉదాహరణలో లేమా అనే పదం రెండుసార్లు వచ్చింది. మొదటి పదంలో లేమాను స్త్రీ అనే అర్థంలో, రెండవ దాన్ని లేమాను చాలమా అంటే గెలువ జాలమా అనే అర్థంలో ప్రయోగించడం జరిగింది. అదేవిధంగా పారజూచు పదం కూడా రెండు అర్థాల్లో ప్రయోగించబడింది. మొదటి దానికి అర్థం తేరి పారజూచటం అని, రెండవ అర్థం పారిపోవ చూస్తుంది అని. ఇటువంటి పదప్రయోగం జరిగినట్లయితే అదే యమకం. యమక లక్షణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పదాలు తిరిగి తిరిగి వస్తూ అర్ధభేదం కలిగి ఉంటే అదే యమక అలంకారం. పదాల విరపు వల్ల అర్ధభేదం సృష్టించడం దీని ప్రత్యేకత. ఏంటి యమక అలంకారం అంటే ఏంటిదంటే ఒకే రకమైన పదం అనేది మళ్ళీ మళ్ళీ అర్ధభేదంతో వ్యవధానంతో వస్తే అదే యమకాలంకారం. అంటే అర్ధభేదం అంటే వేరే వేరే అర్థాలు, వ్యవధానం అంటే మధ్యలో గ్యాప్ అనేది రావడము. నెక్స్ట్, కింది పద్యపాదానికి గురువులు లఘువులు గుర్తించి లక్షణాలతో సమన్వయం చేయండి. ఇక్కడ ఆ దీర్ఘం ఉంది కాబట్టి గురువు అనేది వస్తుంది. పు అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, లఘువు మేకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, లఘువు మేకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, లఘువు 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 సున్నాతో కూడిన అక్షరం కాబట్టి గురువు. ఇక్కడ లఘువు. ఇక్కడ బ్రా, బ్రా అనేది ఏంటిది?
సంయుక్త అక్షరం, కానీ సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం గురువు వస్తుంది, కానీ ఇక్కడ రావట్లేదని మీకు డౌట్ వస్తుంది. ఎందుకంటే ఎంచు అనే పదం వేరే, ఇక్కడ బ్రజల్ అనే పదం వేరే, కాబట్టి ఇది లఘు వస్తుంది. ఇక్కడ గురువు వస్తుంది, సారీ ఇక్కడ కూడా లఘువే వస్తుంది. నెక్స్ట్ జల్ అనేది నకర్పులతో కూడిన అక్షరాల గురువు అనేది వస్తుంది. ఇక్కడ లఘువు లఘువు, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. సున్నాతో కూడిన అక్షరానికి గురువు అవుతుంది, ఇక్కడ లఘువు, నాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇంకోసారి చెప్తాను. ఆ పురమేలు మేలు బలి ఎంచు బ్రజల్ జయవెట్టు చుండనా. ఇక్కడ ఆ అనేది దీర్ఘాక్షరం కాబట్టి గురువు వచ్చింది. ఇక్కడ పు అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, రా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, మేకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, లు అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, మేకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు, బా అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, లీ అనేది అస్వక్షరం కాబట్టి లఘువు, సున్నాతో కూడిన అక్షరం కాబట్టి గురువు, ఇక్కడ చు అనేది లఘువు. ఇక్కడ సంయుక్త అక్షరం, కానీ సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది ఏం రావాలా? గురువు రావాలా, ఇది లఘువు రావాలా, కానీ ఇక్కడ రాలేదు. ఎందుకంటే ఇక్కడ ఎంచు అనే పదం వేరే, బ్రజల్ అనే పదం వేరే, కాబట్టి ఇక్కడ లఘువు అనేది వస్తుంది, ఇక్కడ కూడా లఘువు అనేది వస్తుంది. ఇక్కడ నకర్పులతో కూడిన అక్షరం కాబట్టి గురువు అనేది వస్తుంది. ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు లఘువు, ఇక్కడ అస్వక్షరం కాబట్టి లఘువు, ఇక్కడ ద్విత్వాక్షరం ఉంది కాబట్టి ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. సున్నాతో కూడిన అక్షరం గురువు అవుతుంది, ఇక్కడ లఘువు అవుతుంది. నాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు అనేది అవుతుంది. ఇప్పుడు మూడు మూడు పదాలుగా విడగొడదాం. గురువు లఘువు లఘువు ఏంటి ఇక్కడ ఉంది. మనము లఘువు గురువులను గుర్తించాలంటే ఈ సూత్రం మనకు గుర్తుంచుకోవాలి. ఈజీగా గుర్తుంటుంది ఈ సూత్రం గుర్తుంచుకుంటే. యమాతారాజ భానస, గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు భగనం, గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు రగనం, మూడు లఘువులే మూడు లఘువులే నగనం, గురువు లఘువు లఘువు ఏంటి? గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు భగనం. నెక్స్ట్ గురువు లఘువు లఘువు, గురువు లఘువు లఘువు భగనం, గురువు లఘువు గురువు, గురువు లఘువు గురువు రగనం వగనం, భరణ బభరవ అనే గణాలు వచ్చాయి. ఇది వచ్చేసి ఉత్పలమాల యొక్క పద్య లక్షణము. ఈ ఉత్పలమాల యొక్క పద్య లక్షణాలు వచ్చేసి ఏంటి అంటే పద్యంలో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలో కూడా భరణ బభరవ అనే గణాలు వస్తాయి. 20 అక్షరాలు అనేటివి ఉంటాయి. ఉన్నాయో లేవో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
ప్రతి పాదంలో 10వ అక్షరం యతి స్థానము. ఏంటి, ప్రాస నియమం అనేది ఉంటుంది. ప్రతి పాదంలో 20 అక్షరాలు అనేటివి ఉంటాయి. నెక్స్ట్ పద్యంలో 4 పాదాలు ఉంటాయి. ప్రాస నియమం అనేది ఉంటుంది. ఇదే ఉత్పలమాల యొక్క పద్య లక్షణము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.